ఈరోజు విజయవాడలో అసెంబ్లీలో ఎస్టిమేట్ కమిటీ రెండవ సెషన్లో మైనారిటీ సంక్షేమానికి సంబంధించినటువంటి విషయాలను రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో చాలా వింత విషయాలు బయటకు వచ్చినాయి. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనారిటీలు చాలా గొప్పగా చూసుకున్నానని చెప్పేదంతా అబద్ధమని తేలింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మైనారిటీ సంక్షేమం కోసం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. మీరు నేను చూశాను, కేవలం ఆదోనిలో మాత్రమే షాదీఖానా అయిపోయిందా, ఆదోనిలోనే ఈద్గా అయిపోయిందా అంటే అలా కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు ఎక్కడెక్కడైతే కడుతూ ఉన్నారో అన్ని చోట్ల షాదీఖానాలు జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు. ఈద్గా లాంటివి కానీ లేదా కాంపౌండ్ మసీదులు కాంపౌండ్ వాళ్ళు కట్టడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆపేసిన సందర్భాన్ని ఈరోజు మేము చూస్తా ఉన్నాం. సుమారుగా ఇప్పుడు నరేంద్ర ప్రధానమంత్రి జన వికాస్ యోజన అంటే నరేంద్ర మోదీ గారు మైనారిటీ సంక్షేమం కోసం పంపించిన నిధులు రెండు వందల కోట్ల రూపాయల్ని మా దాంతో రాష్ట్ర ప్రభుత్వం కలిపి నూట యాభై కోట్ల రూపాయలు మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయల్ని పక్కదావ పట్టించి తన సొంత అవసరాలకు వేరే అవసరాలకు వాడేసుకోవడం వల్ల మైనారిటీలకు సంబంధించినటువంటి ఏ ప్రాజెక్టు ముందుకు పోలేదు. ఆదోనిలో మీ ఉదాహరణ తీసుకోండి, ఐఐటి కట్టాం, పాలిటెక్నిక్ కట్టాం, నరేంద్ర మోదీ కట్టిన ఇచ్చిన డబ్బులతో కట్టారు. అయినప్పటికీ కూడా దానికి కనీసం స్టాఫ్ని రిక్రూట్ చేసుకునే పరిస్థితిలో ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గడిపేసింది. ఇప్పటికైనా సరే దీన్ని ఎలా రివైవ్ చేయొచ్చు అని అడుగుతా ఉన్నాను. అధికారులని వెంటనే దాని మీద దృష్టి పెట్టమని చెప్పాను. అదేవిధంగా స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ ఇవన్నీ కట్టడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. దానికి స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వమని ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా హజ్ యాత్రకు సంబంధించినటువంటి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేది, ఇది కేవలం విజయవాడలో నుంచి ఫ్లైట్ ఎక్కితే మాత్రమే లక్ష రూపాయలు వస్తుంది. మే మన ప్రాంతంలో ఇప్పుడు కర్నూలు కానీ, అనంతపురం కానీ, adoni కానీ నుంచి ఎక్కాలి వాళ్ళు ఎలా వస్తే హైదరాబాద్కు బెంగళూరుకు పోయి ఎక్కుతా ఉన్నారు. అట్లా వెళ్తే లక్ష రూపాయలు హజ్ యాత్రకు రావట్లేదు. నేను అందువల్ల దీన్ని కూడా ఎక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కడి నుంచి హజ్ యాత్రకు పోయినా సరే లక్ష రూపాయలు వచ్చి ఏర్పాట్లు చేయమని అధికారులను కోరాం. అలాగే దూదేకుల కార్పొరేషన్కి వంద కోట్ల రూపాయలు ఏర్పాటు చేసి అత్యంత వెనుకబడినటువంటి దూదేకులని అభివృద్ధి చేసే ప్రయత్నం కూడా చేయాలని ఈరోజు రివ్యూలో అధికారులను కోరాం.